తుమ్మలపెంటలో వైసిపి సర్పంచ్ కోమరి ప్రసన్న భర్త శ్రీనివాసులు బెదిరింపులు. గ్రామంలోని అలహరి ఫణికి చెందిన ప్రైవేట్ స్థలాన్ని రోడ్డుకు వదలాలని, లేకపోతే అతని ఇంటికి కూల్చేస్తామని బెదిరింపులు. రోడ్లో గృహ నిర్మాణం చేసిన అలహారి చిట్టికి మద్దతుగా తమను వేధిస్తున్నారని, తమ ఇంటిని పడగొడతామని బెదిరిస్తున్నారని బాధితులు వాపోతున్నారు. 2008లో తమ గ్రామంలో ప్రభుత్వం 72 మంది పేదలకు నివేశన స్థలం మంజూరు చేసిందని, అందులో కొంతమంది అక్రమంగా రోడ్డు స్థలంలో ఇళ్లు కట్టుకున్నారని, వారే మిగతా వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వైసీపీ సర్పంచ్ తమకు ఎమ్మెల్యే మద్దతు ఉందని, ఎవరిని లెక్క చేయమని హెచ్చరికలు చేస్తూ తమ ఇళ్లను పడగొడతామని నిత్యం వేధింపులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. ప్రభుత్వం మంజూరు చేసిన స్థలంలో సర్వేయర్ సర్వే చేయించి న్యాయం చేయాలని, రోడ్డుపై ఉన్న గృహ నిర్మాణాలను తొలగించాలంటూ వారు అధికారులను వేడుకుంటున్నారు.
ఈ రోడ్డు
ఇదన్న 50 అడుగుల రోడ్డు అది. అది ఇప్పుడు 25,
ఇది అవతల రోడ్డు, సచివాలయం రోడ్డు. ఇది ఇదే ప్లాన్ ఇట్టే. ఇది ఈ అబ్బాయి ఇల్లు,
అది స్థలం అన్న, పక్క స్థలం.
అది ఆ పక్క స్థలం. ఇది ఇది ఇల్లు,
ఫస్ట్ 25, మంది 26 అది ఇల్లు.
ఇది ఇల్లు. ఇతను ఏం చేశాడంటే ఈ రోడ్డు ఇదిగో ఇక్కడ.
నా పేరు ఫణికుమార్, మాది nellore జిల్లా కావలి మండలం తుమ్మలపెంట పంచాయతీ అండి. మాకు 2008లో మా గ్రామంలో 72 ఇల్లు ఉన్నాయని 72 ఫ్లాట్లు ఇచ్చారు సార్ గవర్నమెంట్ వాళ్ళు. అయితే 2010లోనే ఏమో అలహరి చిట్టిబాబు అనే అతను 30 ఫీట్ రోడ్డు ఆక్రమించి ఇల్లు కట్టేశారు సార్. అయితే మేము 2019లో మా స్థలంలో మేము ఇల్లు స్టార్ట్ చేసాం సార్. మధ్యలో మా నాన్నగారు చనిపోవడం వల్ల మనీ లేక 2023 6వ నెలలో మళ్ళీ ఇల్లు స్టార్ట్ చేశాం సార్. 2023 డిసెంబర్లో మాకు అప్పుడు మామూలుగా మా అద్దెల ప్రకారం మేము కట్టుకున్నాం సార్. మాకు దారి లేకపోతే మా పక్కన ఫ్లాట్ మా బంధువులు సార్, వాళ్ళ కాడ దారి తీసుకున్నాం సార్. మేము ఆ కొంచెం దారి చూపించి మీరు రోడ్డు ఆక్రమించారు అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. అప్పుడు నుంచి మేము ఆ తర్వాత సీఏ గారు వాళ్ళు వచ్చి చూశారు సార్, ఎమ్మెల్యే గారు చెప్పారని. సీఏ గారు వర్క్ ఆపండి అమ్మా అంటే మేము అప్పుడు నుంచి వర్క్ ఆపేస్తున్నాం సార్, వర్క్ ఏం చేయించట్లేదు. కానీ ఏమైందంటే వాళ్ళందరూ చెప్పేశారు సార్ మీరున్నారు అనేసి. అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే ఎమ్మెల్యే గారు అత సార్కి తెలుసో తెలియదో మాకు తెలియదు సార్. వీళ్ళు లోకల్ సర్పంచ్ సార్ వాళ్ళ సర్పంచ్ వాళ్ళ వైఫ్ వాళ్ళ హస్బెండ్ శ్రీనివాసులు గారు మాకు నిన్న ఫోన్ చేశారు సార్. ఫోన్ చేస్తే వెళ్ళి కలిసాను సార్ మర్యాదగా. ఆ సార్ వచ్చేసి ఇప్పుడు మా వాళ్ళ అలారి చిట్టిబాబు అనే ఇంటి వెనక మా ఇల్లు సార్. అక్కడ నుంచి కాలేజ్ రోడ్డు అనేది ఒకటి ఉంది సార్. ఆ కాలేజ్ దాకా మేము ఇల్లు రోడ్డు చూపిమన్నారు సారు. మేము అవన్నీ పగల కొట్టేస్తామన్నారు సార్. నేను ఉండేసి ముందు 30 ఫీట్ రోడ్డు ఉంది కదా సార్, అది చూపివ్వండి, కానీ ఇదేం సార్ మా స్థలాల్లో మీరు చూపించేది అని అడిగాను సార్. ఆ రోడ్డు కాదమ్మా ఇదమ్మా రోడ్డు అంటున్నారు సార్. ఇప్పుడు ఉండే రోడ్డు ఎందుకు 2008 నుంచి రోడ్డు ఉంది సార్ అక్కడ 30 ఫీట్ రోడ్డు. ఇప్పుడు వచ్చి మాకు ఇచ్చిన గవర్నమెంట్ మాకు ఇచ్చిన ఫ్లాట్లో రోడ్డు చూపించి ఇదే రోడ్డు అంటే ఎట్లా కుదరదు సార్. మొత్తం ప్రహరీ గోడలు ఇల్లు కట్టుకున్నారు సార్ దాంట్లో. అవన్నీ కాదని చెప్పేసి వాళ్ళ 3 ఇల్లు కోసం, వాళ్ళు ఆక్రమించి కట్టుకున్న 3 ఇల్లు కోసం అది రోడ్డు కాదు మీదే రోడ్డు అని చెప్పి మమ్మల్ని ప్రెషర్ పెట్టి చేస్తున్నారు సార్. ఎమ్మెల్యే గారు మీరే చూసి మమ్మల్ని పరిశీలించి ఇక్కడికి వచ్చి చేయండి సార్, న్యాయం చేయండి. ఏది న్యాయం అయితే అదే చేయండి సార్. అంతేగాని ఇట్లాగా మీరు అక్కడ చేరి చెప్పారని చెప్పి వీళ్ళు వచ్చి ఇవాళ 4 గంటల దాకా టైం ఇచ్చారు సార్ మాకు. 4 గంటల లోపు కానీ మీరు నాకు ఎవరి చేత అయినా ఫోన్ చేపించి చెప్పకపోతే నేను మీ ఇల్లు అది పగల కొట్టేస్తానని చెప్పి మాకు వార్నింగ్లు ఇస్తున్నారు సార్. ఈ మూల నుంచి ఆ మూల దాకా పగల కొడతానని. ముందు ఆ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు ఉండేదాన్ని అదేందో మాకు చెప్పమనండి. అది రోడ్డు కాదని నిరూపించి తర్వాత మా దాంట్లో రోడ్డు చూపిమనండి, నేను ఒప్పుకుంటా. ఉండే రోడ్డుని అటు వదిలేసి వాళ్ళు ఆక్రమించిన వాళ్ళు వాళ్ళ జోలికి వెళ్లకుండా మా మీదకి వస్తున్నారు. అదేం సార్ అది? మేము ఆ రోజు సర్దుకుపోయామన్నా, ఈ రోజు మాకు ఇంత చేస్తున్నారు సార్. మీరే చెప్పండి, న్యాయం చేయండి సార్ ఏదన్నా కానీ. ఏ సార్ లోకల్ మన మండల సర్వేయర్ గారికి చెప్పేసి కొంచెం సర్వే చేపిండి సార్. ఇవన్నీ ఈ ఫ్లాట్లు కానీ ఎట్లా పడితే అట్లా అమ్మేసుకొని అతను ఆ రోజులో ఎవరు అడగలేదు. ఇక్కడ 3 గుళ్ళు ఏమి ఉండాలి సార్, ఒక గుడి శివాయిలో కట్టి మొత్తం అతను అమ్ముకున్నారు సార్. అవన్నీ కానీ రావాలి కదా సార్. ఇప్పుడు అదేమన్నా అంటే మా స్థలంలో మేము ఇల్లు కట్టుకుంటే మీరు కబ్జా చేశారని చెప్పి మా మీద పడుతున్నారు సార్. అవన్నీ కొంచెం చూసి న్యాయం చేయండి సార్. నమస్కారం.